నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ టాప్స్ వీడియోస్ అనేది ఇస్తున్నాం అనమాట. ఇది వచ్చేసరికి City market షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిదిలో మనం టాప్స్ వీడియో తీస్తున్నాము. ముందుగా అడ్రస్ వచ్చేసరికి మనది Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది Vasavi complex లో కూడా షాప్ ఉంది. అందులో వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి కాంప్లెక్స్. ఎవరికైనా అర్థం కాకపోతే కన్ఫ్యూజ్ అయినా సరే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ లో కాల్ చేస్తే మీకు ఎవరైనా చెప్తాము. కంప్లీట్ wholesale అండి. ఇది వచ్చేసరికి ఎందుకు అలా అన్నా అంటే నూట ఇరవై రూపాయల నుంచి అమ్ముకోవడానికి మినిమం ఒకటి రెండు అనేది ఇవ్వమండి. వీటిలో వచ్చేసరికి కంప్లీట్ wholesale అనమాట. అమ్ముకునే వాళ్ళకి the best option, best price లో అనేది వస్తుంది. నూట ఇరవై రూపాయల నుంచి టాప్స్ అనేది స్టార్టింగ్ అవుతాయి. ఎక్స్ఎల్, ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్ని కూడా చూపిస్తాను. రౌండ్ వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. థ్రెడ్ వర్క్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇంకా the best collection వచ్చేసరికి పంచదార టాప్స్. చాలా మంది పంచదార టాప్స్ అనేది అడిగారు. సో శారీస్ వచ్చినాయి కదా, వాటిలో వచ్చేసరికి టాప్స్ అనేది చూపిస్తున్నాను అనమాట. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ముందుగా లైక్ చేయండి, ఫాలో కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని వీడియోస్ అనేవి మీకు ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందన్నమాట. సో ఎవరు మిస్ అవద్దండి. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసరికి స్టార్టింగ్ ఎల్ సైజ్ అనమాట. ఎల్ సైజ్ లో అంబర్లా కటింగ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి అంబర్లా కటింగ్ చూసారా ఎంత ఫైన్గా వస్తుందో. సో ఇవన్నీ కూడా రేటు కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు మేడం. మినిమం wholesale అనమాట. wholesale వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, రిటైల్ వాళ్ళకి అనేది ఉండదు అనమాట. ఒకటి రెండు తీసుకుంటే ఉండదు. మినిమం ఒక పది టాపులు, ఒక పదిహేను టాపులు, ఒక ఇరవై టాపులు తీసుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. మీరు వచ్చేసి సింగిల్ చూసుకొని కూడా ఇది ఉందా అండి అని అడిగితే నేను చెప్పలేను. వీటిలో వచ్చేసరికి కేవలం one twenty five rupees umbrella cutting అండి. చూసుకోండి, సైజ్ చూసుకోండి. అది వచ్చేసరికి ఎల్ సైజ్ అనమాట. స్టార్టింగ్ వచ్చేసరికి ఎల్ సైజ్ నుంచి చూపిస్తున్నాను. ఎం ఉండదండి, మీకు ఇదే అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్లు వేయించుకోవడమే. ఇవన్నీ కూడా మినిమం ఒక పది టాపులు తీసుకుంటేనే ఆ రేట్ వస్తుంది అనమాట. కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇదిగోండి డిజైన్స్ చూసుకోండి, కలర్స్ చూసుకోండి. ఇది వచ్చేసరికి రేయాన్ క్వాలిటీ వస్తుంది, కాటన్, రేయాను, మీకు వచ్చేసరికి సిల్క్ వస్తుంది, అన్నీ వస్తాయి అనమాట. బట్ క్వాలిటీ ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా, డ్యామేజ్ ఏమైనా ఉంటుందా అంటే అలా ఏమి ఉండదండి. డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. ఇవి వచ్చేసరికి మంచి brandedtops, మీకు ఎవ్వరు కటింగ్ కానీ ఏది తగ్గదు. సో వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉంటాయి, చూపించేస్తాను. ఇవన్నీ కూడా ఎల్ సైజే మీకు. ఇదిగోండి అద్దాలు అని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. వీటన్నిటిలో కూడా మీకు కలర్ చార్ట్ అనేది ఉంటుంది, ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట ఈ విధంగా. సో ఇదిగోండి ఇది చూసుకోండి, మెరూన్ కలర్ కానివ్వండి, బ్లూ కలర్ కానివ్వండి. అండ్ ఇది చూసుకుంటే పంచదార అండి. పంచదార అనేది ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి నెక్కు పంచదార వస్తుంది. ఇది కూడా మీకు కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, నూట ముప్పై ఐదు రూపాయలు. ఈ విధంగానే వస్తాయి కలర్ చార్టు. కలర్ చార్ట్ అనేది ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి టాప్స్ అనేవి చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ కాబట్టి వన్ థర్టీ ఫైవ్ ఉంది. అన్ని వివరంగా అన్ని క్లారిటీగా అనేది చూపిస్తాను అనమాట వీడియోలో, ఎవరు మిస్ చేయొద్దు వీడియో అనేది. ఇదిగోండి ఇది వచ్చేసరికి కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సో కలర్ చార్ట్ చూసుకోండి, పంచదార టాప్స్ అనమాట, బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. వీటిలో ఫుల్ పంచదార కూడా ఇస్తాను.
ఇవి వచ్చేసరికి కలర్స్ అండి. బ్లాక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, షేడెడ్ కానీ అలా ఏం ఉండదండి. మొత్తం కూడా ఒకటే క్లాత్, ఒకటే ఇది మీద రన్నింగ్ అవుతుంది. రేయాన్ క్వాలిటీ, సో క్వాలిటీ అనేది చాలా బెస్ట్గా వస్తుంది. ఈ విధంగా అనేది కలర్ చార్ట్ వస్తుంది. కేవలం వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఇవన్నీ కూడా. సో ఇప్పుడు వచ్చేసరికి మీకు ప్రింటెడ్లో చూపిస్తాను, వేరే వేరే మోడల్స్ అవి కూడా చూపిస్తాను. వచ్చేసరికి అదిరిపోతుందండి ఐటమ్. ఇది వచ్చేసరికి కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే టాప్స్ అనమాట. కంప్లీట్ wholesale అనమాట. ఇది వచ్చేసరికి మీకు ముందుగా చూసే మన ఛానల్లో చూసే ప్రతి వీడియో కూడా రీచ్ అనేది మా అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. బట్ సబ్స్క్రైబర్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో మీరు అనేది చూసే ముందుగా చూసే వాళ్ళు కూడా ఛానల్ని ఇంకా ఫాలో అయితే నాకు అనేది ఇంకా బెస్ట్ వీడియోస్ అనేది ఇస్తాను మీ తరపు నుంచి. ఎవరు మిస్ అవద్దండి, ఎందుకంటే మంచి ఐటమ్ వచ్చినప్పుడు మీరు చాలా రేట్ తక్కువ, బయట మార్జిన్ మన మార్జిన్ చూసుకుంటే రేట్ అనేది చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది మన మన దగ్గర మన ఛానల్లో. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నాకు ఇంకా మరిన్ని వీడియోస్ ఇవ్వడానికి అనేది హోప్ అనేది ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది వచ్చేసరికి అదిరిపోతుంది ఐటమ్ కూడా. మీరు క్వాలిటీ వచ్చేసరికి వీటిల్లో రేయాను, కాటను అండ్ మీకు చూసుకుంటే లెనిన్ వస్తుంది అనమాట. త్రీ క్వాలిటీస్ కవర్ అవుతాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి the best option అనమాట. ఎందుకంటే ఇళ్ళ దగ్గర ఇవే టాప్స్ వచ్చేసరికి వన్ ఎయిటీ నుంచి టూ ఫిఫ్టీ లోపు అమ్ముతారు. మనం వచ్చేసరికి హోల్సేల్గా ఇచ్చేది మినిమం ఒక ట్వంటీ టెన్ ఫిఫ్టీన్ అలా తీసుకునే వాళ్ళకి మాత్రమే అండి ఈ వీడియో. మీరు ఒకటి చూసి స్క్రీన్ షాట్ చేసి ఇది ఉందా అని అయితే దయచేసి అడగొద్దు ఎవరు కూడా, ఎందుకంటే ఇదంతా ఒక కంప్లీట్ wholesale వీడియో. సో వీటిలో వచ్చేసరికి మీకు కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే టాప్స్ అండి. ఈ విధంగానే వస్తాయి మనకు మొత్తం కూడా కంప్లీట్ ఈ విధంగా అనేది వస్తాయి. జీన్స్ మీద కానివ్వండి ఎలా అయినా సరే యూజ్ అవుతుంది. సో వీటిలో ఏంటంటే ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ వస్తుంది. ప్రతిదీని కూడా నేను క్లారిటీగా చూపిస్తాను. వీటిలో వన్ ట్వంటీ ఫైవ్ నుంచి one thirty five, one forty అంతకుమించి ఎక్స్ట్రా ఉండవు. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు రీసెలర్స్ లో మనకి బెస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి కాలర్ నెక్ చూసుకున్నారా, ప్రతిదీ కూడా ఇది వచ్చేసరికి లెనిన్ క్వాలిటీ వస్తుందండి. మీకు ఇవే ఇవే టాప్స్ చాలా మంది అబ్జర్వ్ చేయండి, బయట అన్నది వన్ ఎయిటీ తక్కువ ఉండదు, అంత గ్యారంటీ అనమాట. సో ఇది చూసుకోండి, సింగిల్ మటుకు రాదండి. కొరియర్ అనేది సింగిల్ చేయలేము, ఎందుకంటే మినిమం ఒక టెన్ టాప్స్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట. మీకు లెంత్ చూసుకోండి, ఎక్సెల్ కటింగ్ వస్తుంది. మన దగ్గర ఎల్ తీసుకున్నా కూడా ఎక్సెల్ కటింగ్ అనేది వస్తుంది అనమాట. సో అంబరిల్లా కటింగ్ ఉన్నాయి, లాంగ్ లెంత్ టాప్స్ ఉన్నాయి, ఇంకా ఫ్రాక్స్ అవి కూడా మన దగ్గర ఏవైతే ఉన్నాయో మీకు ఏది కావాలన్నా కూడా కామెంట్ చేయండి, వాటిలో వీడియోస్ అనేది మనం చేస్తాం అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి ఐటమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఛానల్ని చూసుకుంటూ మీరు ఛానల్, ఎందుకంటే ఎప్పుడు ఏ ఐటమ్ పెడతామో మనకే తెలియదు. సో కస్టమర్ కామెంట్ అంటే ప్రతి వాళ్ళ దగ్గర ఏంటంటే కస్టమర్ ఏది అడుగుతారో వాళ్ళకి వాళ్ళకి వీడియోస్ తీసేస్తారనమాట. బట్ మన ఛానల్లో ఏంటంటే కస్టమర్ ఏదైతే అడుగుతారో అదే మనం నెక్స్ట్ వీడియో అనేది నైంటీ పర్సెంట్ రావడానికి చూస్తాము. సో చూసుకోండి, ప్రతి మోడల్ కూడా కలంకారీ కానివ్వండి, ఏదైనా కానీ కాలేజీ వేర్ కానివ్వండి, ఇళ్ళ దగ్గర కానివ్వండి, లేదంటే మామూలుగా హాస్టల్స్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, the best option అనమాట. ఇది వచ్చేసరికి కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే టాప్స్. చాలా అంటే చాలా మోడల్స్ వస్తాయి. కాకపోతే మినిమం మన దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ తీసుకుంటేనే అవైలబుల్ అండి. ఆర్డర్ అనేది మటుకు అంతే తీసుకుంటాము, ఎందుకంటే ఒకటి రెండు తీసుకుంటే మటుకు వీటిలో కొరియర్ చేయలేము, అది మనకి రిస్క్ అన్నమాట. సో అర్థం చేసుకోండి, రీసేలర్స్కి the best option. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రీసేలర్స్కి హోల్సేల్కి ఇదే ఉంటుంది ఆ ప్రైస్ అంటే. ఒకటండి, నాకు మెయిన్ పది టాపులు పదిహేను టాపులు తీసుకున్నారంటే అది రీసేలర్స్ కానివ్వండి wholesale కానివ్వండి ఎవరికైనా నేను ఇస్తాను. బట్ ఏంటంటే wholesale తీసుకున్న వాళ్ళకి the benefit అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి, ఇంటి దగ్గర చూసుకునే వాళ్ళకి మినిమం నాకు ట్వంటీ టాప్స్ అంటే నాకు హోల్సేల్గానే వెళ్తుంది కాబట్టి నేను దాన్ని ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఐటమ్ మొత్తం కూడా చూసుకోండి, పాయ ప్రింట్స్ వస్తాయి మీకు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇంకొకటి షింక్ అవుతుందా, మిస్ప్రింట్లు ఉంటాయా, డ్యామేజ్లు ఉంటాయా, ఏముండవండి. ఏదున్నా కూడా నేను కలర్ అనేది వాపస్ తీసుకుంటాను, అంత గ్యారంటీ అనమాట. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ చూసుకోండి, మీకు నచ్చిన రేట్లో నాకు స్క్రీన్ షాట్ తీసి ఈ ఐటెంలో కావాలని చెప్తే నేను వీడియో కాల్ చేసి మరీ మీకు చూపిస్తాను అనమాట. సో ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెనిన్ వచ్చింది అనమాట. కేవలం ఇది ఒక్క టాప్ మీకు బయట టూ ఫిఫ్టీ అలా ఉంటుంది, బట్ మన దగ్గర వచ్చేసరికి మీకు కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. ఏదైనా తీసుకోండి, ఎనీ టాప్ ఇది లెనిన్ వస్తుంది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. అట్లా మన దగ్గర హోల్సేల్గా అనేది హోల్సేల్గానే ఇస్తామండి. ఇది వచ్చేసరికి వైట్ చూసారా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, ఇది కూడా రేయాన్ వస్తుంది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇది పాయల్ ప్రింట్ మీద కాటన్ వస్తుందండి, ప్రింట్ కూడా పోదు, అంత గ్యారంటీ ఉంటుంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏదైనా సరే, ఏ టాప్ అయినా తీసుకోండి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. So ఇది చూడండి, మీకు చిన్న చిన్న బబుల్స్ టైప్లో అంటే ఫ్లవర్స్ టైప్లో వస్తుంది. సో ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది వచ్చేసరికి ఫ్లవర్స్ అనమాట, ఎల్లో మీద బ్లాక్ ఫ్లవర్స్. అండ్ ఇది చూసుకుంటే రేయాన్ క్వాలిటీ అండి, క్వాలిటీ మటుకు the best. ఎందుకంటే అంత రేట్లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, ఎవరు మిస్ అవుద్ది. అండ్ ఇది చూసుకుంటే ఫ్లవర్స్ అనమాట. సో వీటిలో చాలా అంటే చాలా ఐటమ్ ఉంటుంది, బట్ నేను చెప్పేది అంటే వీడియో లెంత్ అవ్వకుండా ఉండడం కోసం మనం కొన్నే చూపిస్తున్నాం అనమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ చూపించా కదా, చాలా డిజైన్స్ అనేది, వాటిల్లోనే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రేయాన్, కాటన్, లెనిన్ మూడు వస్తాయండి. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ అనమాట. మీకు డబుల్ ఎక్సెల్ కూడా చాలా అంటే చాలా లెంత్ వస్తుంది. ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ ఐటమ్ అండి. సో డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్, మనకి మార్కెట్లో రా అంటే మార్కెట్లోకి ఎలా అయితే వస్తాయో వాటికన్నా కొద్దిగా ముందే వస్తాయి మన దగ్గర డిజైన్స్ అన్నవి కూడా. ఇది వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ ఐటమ్ అండి, స్ట్రైట్ కట్ అనమాట. మీకు ఇంట్లోనే అంబరిలా కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి టెన్ రూపీస్ అనేది యాడ్ అవుతుంది. Wholesale price one thirty five rupees madam. ఇవన్నీ కూడా one thirty five rupees పడుతుంది.
డబుల్ ఎక్స్ఎల్ కాబట్టి one thirty five rupees పడుతుంది.
ఎక్సెల్ వచ్చేసరికి one twenty five rupees, double X L వచ్చేసరికి మీకు one thirty five rupees.
Thirty five.
అక్కడ నుంచి ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అంటే అడిషనల్ ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వర్క్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి అద్దాలు వస్తాయి. సో అద్దాలు ఇలా ఈ విధంగా వస్తాయి నెక్కి. టాప్ మొత్తం కూడా ప్లెయిన్ క్లాసీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు one forty, one forty five, one fifty అలా వస్తుంది అనమాట. మెయిన్ నేను వీడియోలో ఇది వన్ థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పానని చెప్పి చూసేసి వన్ థర్టీ ఫైవ్ రూపీసే అన్నారు కదా అని అనొద్దు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది. నేను చూపించిన వాటిలో ఫైవ్ టెన్ రూపీస్ నుంచి ఎక్స్ట్రా ఏది ఉండదు. సో అదొకటి గమనించండి. ఇవన్నీ కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇదిగోండి, ఇది చూసారా, ఎల్లో కలర్ చూసారా, ఎల్లో కలర్ వచ్చేసరికి ఎంత లెంత్ ఉందో చూడండి. ఇది కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీసే. అన్నీ కూడా చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్ని ఎన్ని రేయాన్ క్వాలిటీతో వస్తాయి.
మెయిన్ వచ్చేసరికి కంపెనీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ఇది చూసుకోండి, ఓసీ కంపెనీ అనమాట. మీకు ఇది ఆన్లైన్లో రేయాన్ ఏదైతే ఉంటుందో టూ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది. ఇది ఈ ఒక్క టాపే ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ అలా ఉన్నది కూడా మనకి చాలా అంటే చాలా తక్కువకి వస్తాయి అనమాట. సో అన్ని డిజైన్స్ చూసుకోండి, మీకు ప్రతిదీ కూడా కొత్త డిజైన్స్
కలర్స్ చాలా బాగున్నాయండి.
ఇలా వస్తాయి. వీటిలో నేను శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా మోడల్స్ అనేవి చాలా వస్తాయి. మీకు ఇది చూసుకోండి, ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీసే. ఇంకొకటి ఏంటంటే బెనిఫిట్, ఇది రేయాన్ ఉంది కదా మేడం, రేయాన్లోనే మీకు లోన్ వచ్చేసరికి లైనింగ్ వస్తుంది, విత్ లైనింగ్. సో ఈ ఇదే ఐటము మీకు షోరూమ్స్లో కానీ అలా అయినా వెళ్ళిపోతే మీకు త్రీ హండ్రెడ్ ఆఫర్స్ పెడతారన్నమాట. థౌజండ్కి ఫోర్ టాప్స్ అని, థౌజండ్కి త్రీ టాప్స్ అని అలా. మీకు లైనింగ్తో సహా నేను ఇచ్చేది ఎంత అనుకున్నారు, నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. సో ఎవ్వరు మిస్ అవ్వదు, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
Only one thirty five రూపీస్ పడుతుంది.
మీకు ప్లెయిన్ వస్తుంది, కింద లైనింగ్ వస్తుంది. అండ్ టాప్ చూసుకుంటే ఈ విధంగా అనేది ఫ్లవర్ టైప్లో వస్తుంది. చాలా అంటే చాలా క్లాసిక్ ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. మోడల్ కోట్ అనేది శాంపిల్ నేను చూపిస్తున్నాను అంతే, ఇంకా రానున్న వీడియోస్లో చాలా చూపిస్తాను. ఇది వచ్చేసరికి దానిలోనే ఒక కలర్ అండి, బట్ రేయాన్ క్వాలిటీలో మీకు ఇదిగోండి లైనింగ్ చూడండి. టాప్ ఒక్కటే ఇవ్వడం అనేది వన్ థర్టీ ఫైవ్ రూపీస్కి నార్మల్, బట్ లైనింగ్తో పాటు ఇచ్చారంటే చూసుకోండి అంత బాగా వస్తుంది ఐటమ్ అనేది. అది ఇది వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఇది కూడా లెంత్ చూసుకోండి
డబుల్ ఎక్స్ఎల్ వచ్చి మీకు కలర్స్ చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్.
ఇలా వస్తాయి. సో ఇవన్నీ కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ ఐటమ్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ కదా, అప్పుడు రౌండ్లో మీకు డబుల్ ఎక్స్ఎల్ అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. క్లారిటీగా ఎవరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. వచ్చేసరికి కలంకారీ అండి. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ వస్తాయి. ఎక్సెల్ సైజు మీకు మినిమం ఎల్ కానీ ఎం కానీ సరిపోతుంది. బట్ హెవీగా ఉంటే మటుకు ఇందులో అవైలబుల్గా లేదండి. ఇందాక వాటిలో చూపించిన దానిలో, ఫస్ట్ రోజు చూపించిన దానిలో థ్రెడ్ వర్క్లో కానీ ఎందులో కానీ డబుల్ ఎక్సెల్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు త్రిబుల్ ఎక్సెల్ కూడా రాదండి వీటిలో, ఎందుకంటే డబుల్ ఎక్సెల్కి వీటికి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. బట్ త్రిబుల్ ఎక్సెల్ అనేది వీటిలో రాదు, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్. సో ఇది వచ్చేసరికి ఎల్ కూడా ఉంటుంది, ఎల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్. ఇది వచ్చేసరికి కలంకారీ అండి. ఎల్ కానీ ఎక్సెల్ కానీ ఒకటే సైజ్ వస్తుంది. మీకు వీటిలో డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. అండ్ వీటిలో మనం రీసెంట్గా షార్ట్ వీడియో కూడా చేసాము, చాలా అంటే చాలా రెస్పాండ్ వచ్చింది, చాలా మంది అడిగారు అనమాట. అందులో చాలా మంది డబుల్ ఎక్సెల్ అడిగారు కాబట్టి మెన్షన్ చేస్తున్నాను. వీటిలో ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే ఉంటాయి. అండ్ కలంకారీ ప్యూర్ కాటన్ అండి, మీకు కాటన్ అనేది ఫీల్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ వీటిల్లో రేట్ చూసుకుంటే ఇది వచ్చేసరికి కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, నూట నలభై తొమ్మిది రూపాయలు. ఇది వచ్చేసరికి మీకు బయట టూ ఫిఫ్టీ అలా ఉంటుంది. అన్నీ కూడా కలర్స్ చూసుకోండి, చాలా అంటే చాలా పేస్టల్ కలర్స్. మీకు కింద అలా వచ్చిందే, మీకు పైన వర్క్ అనేది కలంకారీ టైప్లో వస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా డిజైన్స్ అన్ని కూడా కలర్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ చూసుకుంటే మటుకు ప్యూర్ కాటన్ వస్తుందండి. ఈ విధంగా రెడ్ కాంబినేషన్ అని బయట అంచు కానీ ఏదైనా కానీ ప్యూర్ కాంబినేషన్ అనేది వస్తుంది అనమాట.
సో ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి. ఇవన్నీ కూడా ఎయిట్ టెన్ కలర్ చార్ట్స్ ఉంటాయి. సో మొత్తం కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఏ టాప్ అయినా తీసుకోండి, వన్ ఫార్టీ నైన్ రూపీసే. మీకు ఇప్పుడు డిమార్ట్లో కానివ్వండి, వేటిలో అయినా సరే మీకు ఇంత ప్రైస్ అనేది ఇంత తక్కువలో ఇయ్యరు. సో అదొకటి గమనించండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎటువైపు అయినా సరే కొరియర్ అనేది కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఏపీ తెలంగాణ చేస్తాం, డిటీడీసీ కానివ్వండి, రీసేలర్స్కి ఆర్టీసీ నుంచి కానివ్వండి, A P Telangana all over India అనేది కొరియర్ చేస్తామండి. సో ఇది వచ్చేసరికి కలంకారీలో నెక్స్ట్ డిజైన్ చూసుకుని చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. సో వీటిలో అన్ని కలర్ చార్ట్ చూసుకున్నారు కదా, మీకు నచ్చిన వీటిలో మీకు ఏదైతే నచ్చిందో అది ఆన్ స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించారంటే వాటిలో నేను కలర్స్ అనేవి చూపిస్తాను. ఇంకొకటి మన దగ్గర రీసేలర్స్కి the best option ఏంటంటే టాప్స్ చూపించిన వాటిలో నేను ఇప్పుడు శాంపుల్ కోసం చూపిస్తున్నాను అండి. మామూలుగా అయితే సెట్ వైజ్ వస్తుంది, కవర్లో వస్తుంది, ఫోటో వస్తుంది. నేను మీకు అలా కావాలి అన్న వాళ్ళు నాకు ఫోటో పెట్టి వీటిలో కావాలంటే నేను వాటిలో అనేది పంపించడం జరుగుతుంది. ఆర్టీసీకి వేస్తాము, బస్ స్టాండ్కి మీకు వన్ డేలో వస్తుంది, మీకు అందులో ఏ ప్రాబ్లం లేదు. అండ్ చూసుకుంటే ఇవన్నీ చూసుకున్నారు కదా, ఇవన్నీ కలంకారీ టాప్స్ అండి. ఇవన్నీ కూడా కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే wholesale ప్రైస్. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వచ్చేసరికి ఎక్సెల్ అండి. ఎక్సెల్ లో పంచదార చీర, పంచదార శారీస్ వచ్చినాయి కదా, సేమ్ అలాగే పంచదార టాప్స్ అనమాట.
అవునండి. టాప్స్
అంబరిల్లా కటింగ్ వస్తుంది, స్ట్రైట్ కట్ కాదు. ఇది వచ్చేసరికి మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్, one thirty five rupees.
ఇది కూడా one thirty five rupees పడుతుంది.
బయట ఎక్కడైనా చూడండి మార్కెట్లో ఎవ్వరు లేరు రేట్ అనేది మనం ఇస్తున్నాం అనమాట. అద్దాలు వస్తుంది, అదే పంచదార వస్తుంది, డిఫరెంట్ కలర్స్ అండి. అన్ని కూడా కలర్ చార్ట్, లైట్ చార్ట్ కానివ్వండి, డార్క్ చార్ట్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అనమాట కలర్ చార్ట్. ఇదిగోండి మోడల్స్ అన్ని కూడా మీకు డార్క్ కలర్స్ కానివ్వండి, ఇంకొకటి కలర్ షింక్ అవడం కానివ్వండి, అలా ఏముండదు. ఎందుకంటే మనం తెచ్చేది బ్రాండెడే, బట్ మనం చేసే wholesale అనేది చాలా ప్రాఫిట్ తక్కువతో చేస్తాం కాబట్టి మనకి ఈ రేట్ అనేది మీకు ఇవ్వగలుగుతున్నాను. సో ఐటమ్ మొత్తం కూడా సెట్ వైస్ తీసుకుంటే ఈ రేట్ అండి. ఇది వచ్చేసరికి one thirty five rupees, umbrella cutting one thirty five rupees ఇస్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. సో కలర్స్ అన్నీ కూడా చూసుకోండి, చాలా అంటే చాలా ఫైన్గా వస్తాయి కలర్స్. ఇవన్నీ కూడా మీకు మళ్ళీ ఏంటంటే సైజ్ సైడ్ అనేది ఇది వస్తుంది, అడ్జస్ట్మెంట్ కూడా వస్తుంది, అది కూడా గమనించండి. One thirty five rupees only tops అనమాట. ఇదిగోండి అంబరిల్లా కటింగ్,
ఇవి కాస్ట్ తక్కువ కదండి, కలర్ షేడ్ అవ్వటం, షింక్ అవ్వటం అలా ఏముండదా?
ఏముండవు, అన్నీ కూడా గ్యారంటీ, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఇచ్చే కలర్ అన్నీ కూడా డబుల్ వాష్ అయితే వస్తాయి. సో డబుల్ వాష్ అయ్యే ఐటమ్ ప్రతిదీ కూడా కలర్ తగ్గడం అనేది చాలా వరకు తగ్గుతుంది అనమాట.
ఓకే
సో ఇవన్నీ మీరేమన్నా వీటితో పాటు ఇంకేమన్నా, ఇప్పుడు ఇది ఇంత లైట్ ఉంది కదా, లైట్లో మీరు ఏదైనా డార్క్ షేడ్ వేస్తే దాని షేడ్ దీనికి అంటొచ్చు, కానీ ఇదైతే షేడ్ అనేది పోదు. సో మన దగ్గర తీసుకున్న ఐటమ్ ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే కస్టమర్స్ మనకి రిపీట్ ఆర్డర్ అనేది ఇస్తున్నారు. కస్టమర్ మన దగ్గరికి వచ్చిన వాళ్ళు బయటకు అనేది పోరు, అంత గ్యారంటీ అనమాట.
ఓకే.
కలెక్షన్ వచ్చేసరికి మీకు థ్రెడ్ వర్క్ అండి, షేడెడ్ టాప్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు కలంకారీ టైప్లోనే, ఇప్పుడు మీకు బ్లౌజ్ ఉంటుంది సార్, పట్టు బ్లౌజు, ఆ క్లాత్తో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ సిక్స్టీ లోపు వస్తాయండి. wholesale ప్రైస్ వచ్చేసరికి మీకు ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఈ ప్యాచ్ వచ్చి మీకు ఇలా షైనింగ్ క్లాత్ టైప్లో వస్తుంది. పాటూరి పట్టుకు ఐడియా ఉంది క్లాత్, సేమ్ ఆ క్లాత్లో అనేది వస్తుంది అనమాట.
అవును, కలంకారీ వస్తుంది.
కలంకారీ టైప్ లో వస్తుంది. అండ్ కలంకారీలో ప్లెయిన్ అనమాట. ఇది ఇది వచ్చేసరికి మీకు పాటూరి పట్టు టైప్ లో వస్తుంది. బ్లౌజ్ నెక్ వచ్చేసరికి మీకు రౌండ్ నెక్ వస్తుంది అనమాట. దాంట్లో మీకు ఈ విధంగా అనేది వస్తాయి. చాలా మోడల్స్ వస్తాయి వీటిలో. అద్దాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ సిక్స్టీ దాకా ఉంటాయండి. ప్రతిదీ కూడా ఇది వచ్చి రేట్ మారుతుంది.
ఇది రేట్ మారుతుందండి.
ఇది వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. అండ్ వీటిలో హెవీ ఉంది చూసారా, పాటూరి పట్టు, అది వచ్చేసరికి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
అవును,
ఇవే టాప్స్ బయట
కొంచెం వర్క్ క్లాత్ మారితే వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
వన్ వన్ సిక్స్టీ అలా పడుతుంది. ఎక్కువ అడిషనల్ ఏముండదండి యాడింగ్ అనేది మన దగ్గర.
ఒక టెన్ ట్వంటీ
హోల్సేల్లో హోల్సేల్ లాగే ఉంటుంది. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ జీన్స్ మీద కానివ్వండి, ఇళ్ళ దగ్గర వాడుకోవడానికి కానివ్వండి, ఏదైనా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది.
డైలీ యూస్కి బాగుంటుంది.
చాలా డైలీ యూస్ చాలా బాగుంటాయి. కలర్స్ చూసుకోండి మీరు, ఒకటే కలర్ పత్తి తీసుకున్నా కూడా ఇళ్లలో వాడుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేసరికి కాలర్ వచ్చింది చూసారా, ఇది కూడా వన్ సిక్స్టీ రూపీస్. పాటూరి పట్టు స్టైల్ వస్తుంది అనమాట.
కాలర్ వస్తుంది.
ఇది వచ్చేసరికి నెక్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి one twenty five rupees. So ఇది వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రేట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి నెక్ వచ్చింది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. నేను ప్రతిదీ కూడా మన ఫా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు మెయిన్ చెప్పేది ఏంటంటే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా వస్తాయి.
అదేలేండి, డిజైన్ బట్టి క్లాత్ని బట్టి రేట్ మారుతుంది.
అండ్ నేను చెప్పేది ఏంటంటే, మీకు ఇళ్ళ దగ్గర ఉండి అమ్ముకోవడానికి the best ఆప్షన్లో అనేది నేను రేట్లు అనేది ఇస్తాను అనమాట. ఎందుకంటే బయట మార్జిన్కి మన మార్జిన్ చూసుకుంటే మనం అనేది చాలా అంటే చాలా తక్కువ మార్జిన్ చేస్తాను. నేను అన్నానని కాదు, మీరు చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గమనించండి, నా దగ్గర రేట్లు బయట రేట్లు చూసుకోండి. మార్కెట్లో మీకు అర్థమైపోతుంది రేట్స్ అనేవి. ఇప్పుడు ఇది చూసారా, మీకు అద్దాలు మొత్తం టాప్కి వస్తుంది one thirty five rupees only, one thirty five rupees.
ఇది కూడా one thirty five rupees పడుతుంది.
And ఇది చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇలా వస్తాయి అనమాట. అన్నీ చాలా అంటే చాలా బాగా వస్తాయి క్వాలిటీస్, మీకు ఏది కూడా డిఫరెంట్ ఉండదు.
కలర్స్ చాలా బాగున్నాయండి.
మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫ్లవర్స్తో వచ్చిందా, ఇది కూడా one thirty five rupees only. So cloth ఏదైనా కూడా మీకు లే రేయాన్ కానివ్వండి, లెనిన్ కానీ ఏదైనా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. సో మీకు ఎందుకంటే ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను, మెయిన్ మీకు క్లాత్ అన్నది ఇంకొకటి డిజైన్స్ మన దగ్గర అలవాటు అయితే కస్టమర్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, బయటికి అనేది పోరు. సో అలా అనమాట. మీకు ఏదైనా సరే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకే ఐటమ్ అనేది మిస్ అయిపోతుంది. సో నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసరికి అంబరిల్లాలో డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇంకా మీకు చెప్పాల్సింది కాదు, ఎవర్ గ్రీన్ అనమాట. మన దగ్గరికి వచ్చేసరికి బ్రాండెడ్ అనమాట. ఎందుకంటే మనం హెచ్పిడి అమ్మము, అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ అమ్ముతాం.
ఓకే,
ఇది వచ్చేసరికి మీకు టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు వస్తాయండి.
త్రీ హండ్రెడ్ లోపు స్టార్ట్ అవుతుంది.
త్రీ హండ్రెడ్ లోపు వస్తాయి. అండ్ డిజైన్స్ అన్ని కూడా చూసుకోండి. మీకు అంబరిల్లాలో అంబరిల్లా కటింగ్ లో మీకు ఇలా కూచి టైప్ అంటే జీన్స్ మీద కానివ్వండి ఎలా కూడా అన్ని బాగుంటాయి అనమాట.
ఇది ఏ సైజ్ అండి?
ఈ విధంగా అనేది వస్తాయి డిజైన్స్ అన్ని కూడా చూసుకోండి. ఇవన్నీ కూడా మీకు టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా స్లీవ్లెస్.
ఇది సైజ్ ఏమొస్తుందండి?
ఇది వచ్చేసరికి ఎక్సెల్ ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది.
ఎక్స్ఎల్, డబుల్ ఎక్సెల్ ఎక్సెల్
త్రిబుల్ ఎక్సెల్ రాదండి, ఎందుకంటే మనం ఇచ్చే రేట్లో త్రిబుల్ ఎక్సెల్ అనేది సైజ్ అనేది రాదు. అది కూడా చేస్తాను video.
ఓకే,
Triple X L, four X L, five X L అనేది సపరేట్ వీడియో ఉంటుంది. ఇవన్నీ కూడా ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అనమాట, మూడు సైజులు వస్తాయి.
మూడు సైజులు వస్తుంది.
అండ్ ఇవన్నీ కూడా చూసుకుంటే మీకు టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు వస్తాయి. అంటే హెవీగా వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. బట్ వీటిలో ఏమన్నా ఒకటి రెండు ఏమన్నా అడిషనల్గా ఉంటే అవి టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు వస్తాయి. బట్ అందుకనే నేను ఆ రేట్ చెప్తున్నాను అనమాట. ఇవన్నీ చూసుకోండి, చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి. మీకు ఇళ్ళ దగ్గర ఇళ్లలో ఒక ఫైవ్ టెన్ తీసుకున్నా కూడా మీకు చాలా అంటే చాలా వర్త్గా అనిపిస్తాయి అనమాట. సో ఇది ఈ డిజైన్ చూసుకున్నారా, మీకు ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇది కూడా మీకు టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ లోపు వస్తాయి ఈ ఐటమ్ ప్రతిదీ కూడా. ఎవరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే నేను అక్కడ ఒక రేటు మెన్షన్ చేసా అంటే ఆ రేట్లోనే ఉంది అని నేను అనుకోవద్దు.
అదేలేండి, మీరు స్టార్టింగ్ రేట్ చెప్పారు,
మ్యాక్సిమం ఎంతైతే పాసిబిలిటీ స్టార్టింగ్ రేట్ నుంచి ఎండింగ్ రేట్ చెప్తున్నాను. ఎంతైతే పాసిబిలిటీ ఉందో అంతవరకు పాసిబిలిటీ నేను చూసి మీకు వేస్తాను అనమాట. బట్ మన దగ్గర ఇచ్చిన ఐటమ్ గ్యారంటీ చెప్తున్నాను, బయట అనేది చాలా అంటే చాలా మార్జిన్ తేడా వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే chicken cut saris, sorry chicken cut tops అనమాట.
టాప్స్ వస్తుంది.
ఈ విధంగా వస్తాయి చికెన్ కట్ టాప్స్. ఇదిగోండి, వీటిలో హ్యాండ్స్ ఉన్నాయి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా అంబరిల్లాస్ అండి. అంబరిల్స్ అనే అంబరిల్లాస్ అనేది వీటిలో వస్తాయి. ఇవన్నీ ఎక్సెల్ అండి. మీకు డబుల్ ఎక్సెల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ చూపించేది. ఇదిగోండి, ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దానిలో అనేది ఫాలో అవ్వండి, ఛానల్ లైక్ చేయండి.
ఓకే,
మీకు మరిన్ని వీడియోస్ మళ్ళీ కొత్తగా అనేది ఐటమ్ కూడా తీసుకొని వచ్చి చూపిస్తాను. ఎందుకంటే చాలా ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా కానీ మన పార్టీ వేర్ కూడా ఉంది, పార్టీ వేర్ వీడియోస్ కూడా చేస్తాను. లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా చేస్తాను. సో నెక్స్ట్గా డబుల్ ఎక్సెల్ చూపిస్తాను. కలెక్షన్ వచ్చేసరికి డబుల్ ఎక్సెల్ అండి. డబుల్ ఎక్సెల్లో మీకు చాలా అంటే చాలా కటింగ్ అనేది డిఫరెంట్ వస్తుంది. ఇవి ఇంత లెంత్ అనేది వస్తుందండి. లెంత్ సరిపోవట్లేదని చాలా మంది అంటారు, బట్ మన దగ్గర నార్మల్ లెంత్ అనేది పాసిబిలిటీ ఎంత అయితే ఉందో అంతవరకు చూపించేస్తాం అనమాట. మనం ఎగస్ట్రా లెంత్ వచ్చిందని చెప్పి మనమేమి దాన్ని త్రిబుల్ ఎక్స్ఎల్ వేసి ఒక పది రూపాయలు ఎగస్ట్రా అనేది అమ్మము. ఎంత అడిషనల్ ఎంత వస్తుందో అంతే అమ్ముతాం అనమాట. మీకు ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఇవన్నీ డబుల్ ఎక్సెల్ వస్తుంది.
ఈ లెంత్ అనేది వస్తుంది, మ్యాక్సిమం సరిపోతుంది. ఇది వచ్చేసరికి మీకు ఇది కూడా అండి టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ దాకా అనేది స్టార్టింగ్ ఉండిద్ది అనమాట.
డబుల్ ఎక్సెల్ కూడా మీకు అదే కాస్ట్ నుంచి ఉంటుంది.
అదే కాస్ట్ నుంచి వస్తాయండి. ఇది వచ్చేసరికి మీకు కొద్దిగా తగ్గొచ్చు కూడా. నేను శాంపిల్ చూపిస్తున్నా అంటే అండ్ వీటిలో కూడా వన్ ఎయిటీ ఉన్నాయి, వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ నేను యాడ్ అడిషనల్గా చూపిస్తున్నాను అంతేను. వీటిలో కూడా మీకు ఇది వచ్చేసరికి ఇదిగోండి చాలా అంబ్రెల్లా అనేది వస్తుంది. లెంత్ చూసుకోండి, మీకు ఈ విధంగా అనేది వస్తుంది లెంత్. సో ఇవన్నీ కూడా మీకు టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి, త్రీ హండ్రెడ్ లోపే, త్రీ హండ్రెడ్ లోపే మేడం.
త్రీ హండ్రెడ్ లోపు వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ రీజన్ మన దగ్గర ఒకటి రెండు అనేది చాలా అంటే చాలా తక్కువగా కొరియర్ చేస్తామండి. ఇవన్నీ wholesale ప్రైజెస్ అనమాట. సో అదొకటి గమనించండి. హోల్సేల్గా వేసే వాళ్ళకి హోల్సేల్గానే ఇస్తాం. ఇవన్నీ కూడా టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ గమనించండి.
ఇప్పుడు ఇవి రిటైల్గా ఇస్తారండి?
రిటైల్గా అనేది ఉండదండి, ఎందుకంటే మినిమం ఒక ఫైవ్ టెన్ పీసెస్ తీసుకుంటే మాత్రమే, ఇప్పుడు ఇన్ని చూపించాను నేను మోడల్స్, వీటిలో ఒక టెన్ పీసెస్ తీసుకుంటే మాత్రమే మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఆర్డర్ తీసుకోవడానికి కూడా మనకి కొరియర్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. ఒకటి రెండు పీసెస్ తీసుకుంటే మనకు మనం కొరియర్ చేయలేము. సో ఇవి వచ్చేసరికి ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా అంబరిల్లా, ఫుల్ అంబరిల్లా కటింగ్ వస్తాయి. Double X L size two twenty five నుంచి త్రీ హండ్రెడ్. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను రేటు, ప్రతి ఒక్కరు కొంతమంది ఏంటంటే ఒక రేటు ఒక ఒకసారి వినంగానే వచ్చేసేసి ఈ రేట్ అని చెప్పారు కదా అంటారు. సో అందుకని చెప్తున్నాను, అందరూ క్లారిటీగా మిస్ అవ్వకుండా వినండి. టూ ట్వంటీ ఫైవ్ నుంచి త్రీ హండ్రెడ్ దాకా వస్తాయి. చాలా అంటే చాలా కలర్స్ వస్తాయి. అండ్ మీకు శాంపిల్ కోసం వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసం అనేది నేను ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట.
మినిమం ఒక పది పీసులన్నా తీసుకోవాలి.
మినిమం ఒక టెన్ శారీస్ తీసుకుంటేనే, సారీ మినిమం ఒక టెన్ టాప్స్ తీసుకుంటేనే మనం ఆర్డర్ అనేది తీసుకుంటాం అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి అన్నమాట.
మామూలుగా ఒకటి రెండు అయితే ఇవ్వరు.
ఒకటి రెండు అయితే అది అడిషనల్ అండి, మనం చేయలేము, ఎందుకంటే కొరియర్ చేయడానికి కూడా ఉండదు. మినిమం ఆ కొరియర్ ఛార్జెస్కే మీకు ఫైవ్ టాప్స్ టెన్ టాప్స్ అనేది వస్తాయి. సో అందుకని నేను చెప్తుంది ఎవరు మిస్ అవ్వద్దు. ఐటమ్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఐటమ్ లాస్ట్ ఐటమ్ చూపించేస్తాను. వచ్చేసరికి అదిరిపోతుందండి. ఎందుకంటే మీకు బ్లాక్ అండ్ వైట్ వచ్చేసి బ్లాక్ అండ్ సిల్వర్ వస్తుంది అనమాట. బ్లాక్ అండ్ సిల్వర్లో మీకు అద్దాలు అనమాట, అది పంచదార శారీస్, బ్లాక్ అండ్ వైట్ చూడుకోండి. కింద నెక్ వచ్చేసరికి మీకు కింద అనేది ఈ విధంగా వస్తుంది బార్డర్ అనేది. పైన నెక్ చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుంది. చాలా అంటే చాలా నెక్స్ వస్తాయి వీటిలో, డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్. ఇవన్నీ కూడా మీకు కేవలం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. సో ఇవి వచ్చేసరికి బయట ఎక్కడైనా సరే three fifty, four hundred, four fifty అలా అమ్ముతారు.
okay.
బట్ హోల్సేల్లో వచ్చేసరికి two seventy five only.
ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కూడా వస్తుందండి.
L X L double X L three sizes వస్తాయి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే వీటిలో కలర్స్ వచ్చేసరికి ఎల్లో ఉన్న కలర్, ఎక్సెల్లో ఉన్న కలర్, త్రిబుల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్న కలర్ ఒకటే వస్తుంది.
ఒకటే సైజులో మూడు పీసులు వస్తుంది.
మూడు పీసెస్ వస్తాయి అన్నమాట. ఈ విధంగా వస్తుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా ఫైన్గా వస్తాయండి. ఇదిగోండి ఎన్ని డిజైన్స్ చూసుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట. మీకు ఇట్లో eight eight colour chart, ten colour chart అనేది వస్తుంది. ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. మీకు అన్ని కూడా పంచదార టైపే అండ్ బ్లాక్ అండ్ సిల్వర్ టైప్లో వస్తుంది. డిజైన్స్ చూసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవి కూడా చాలా బాగా వస్తాయి.
చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
అండ్ ఇది చూసుకోండి బ్లూ కలర్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ మీకు వర్క్ చూసుకోండి, వర్క్ అంతా కూడా న్యూ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇదిగోండి కలర్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఇవే ఐటమ్స్ పార్టీ వేర్కి అలా కొద్దిగా వేసుకొని వెళ్ళినా కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇంట్లో దగ్గర కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగా వస్తాయి. మన దగ్గర పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, అది కూడా వీడియో చేస్తాను. అండ్ మీకు ఏ ఐటెం కావాలో ఆ ఐటెం చెప్తే అది కూడా వీడియో చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. సో ఇవన్నీ చూసుకుంటే మీకు కేవలం టూ సెవెంటీ ఫైవ్ ఓన్లీ అండి. సో ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియో వచ్చేసరికి మీకు ఏ ఐటెం కావాలో కామెంట్ చేయండి. ఆ ఐటెం అనేది నేను డెఫినెట్గా చేయడానికి మనం ఉంట అంటే ట్రై చేస్తాను. ఇంకొకటి వచ్చేసరికి మీకు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఫాలో అవ్వండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదొక్కటి మనకు ప్లీజ్ సపోర్టింగ్గా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.